అయ్యప్ప స్వామి మాలాధారణ వేసుకున్న తర్వాత చేయకూడని నియమాలు ఏమైనా ఉంటాయా? మరి సాక్షాత్ అయ్యప్ప స్వామి మాలాధారణ చేసిన తర్వాత స్వాములు ఎన్నో నియమాలు పాటించాల్సి ఉంటుంది. ఈ నియమాలు ఆధ్యాత్మికంగా, శారీరకంగా స్వామిని అయ్యప్పకు అంకిత భావంతో ఉండడానికి బాగా సహాయపడతాయి. ముఖ్యంగా దీంట్లో మొదటి నియమం ఏంటంటే సాత్విక జీవనం. మాల ధరించిన తర్వాత సాత్విక ఆహారం తీసుకోవాలి. మాంసాహారం, మద్యం, ధూమపానం వంటివి విడిచిపెట్టాలి. సాత్విక భోజనం చేసేటప్పుడు మనం ఇంచుమించుగా ఒక 50 కేజీలు ఉన్నామంటే మాలాధారణ పూర్తయ్యేసరికి 40 కేజీలకు రావాలి. అది సాత్విక భోజనం. 50 కేజీలు ఉన్నబట్టి 80 కేజీలు పెరగడం సాత్విక భోజనం కాదు. చాలా తక్కువ మిత ఆహారాన్ని మాత్రం తింటాం సాత్విక భోజన ఆహార నియమం. బ్రహ్మచర్యం. ఈ కాలంలో బ్రహ్మచర్యం పాటించాలి. ఇది ఆత్మ నిగ్రహానికి సహాయపడుతుంది. ఇక మూడోది పరిశుభ్రత. ప్రతిరోజు స్నానం చేస్తున్న పరిశుభ్రత పెరుగుతూ ఉంటుంది. నియమ నిబంధన దినచర్య. ఐదవది రోజువారీ పూజలు, ధ్యానం, భజన వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఇక ఆరవది సాధారణ జీవనం. నేలపై నిద్రించడం, చెప్పులు ధరించుకోకుండా నడవటం వంటి సాధారణ జీవనాన్ని పాటించాలి. చెడు గుణాలకు దూరం అంటే కోపం, అబద్ధాలు, ఇతరులను నిందించడం వంటి చెడు గుణాలకు దూరంగా ఉండాలి, వాటిని విడిచిపెట్టాలి. సేవ, ఇతరులకు సహాయం చేయడం, సేవ చేయడం ద్వారా ఆధ్యాత్మిక ప్రగతి అనేది ఇక్కడ పొందవచ్చు. అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నప్పుడు, అన్నదానం చేస్తున్నప్పుడు కేవలం కమిటీ మెంబర్లు అన్నదానం చేస్తున్నారు, మనకు సంబంధం లేదని బయటికి వెళ్ళిపోకూడదు. వాళ్ళతో పాటు సమానంగా అన్నదానం సేవ చేస్తూ ఉండాలి. నియమానుసారంగా వస్త్రధారణ, నలుపు, నీలం వంటి కాషాయం వంటి రంగు దుస్తులు ధరించాలి. ఈ నియమాలన్నీ కూడా భక్తులు ఆధ్యాత్మికంగా ఎదగడానికి, అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొందడానికి తోడ్పడతాయని బాగా నమ్ముతూ ఈ యొక్క నియమ నిబంధనలు పెడుతూ ఉన్నారు. వీటి ఖచ్చితంగా మనం పాటించి తీరాలి. అనాథ రక్షకనే sharanamayyappa.